పెద్దపల్లి జిల్లా సింగరేణి సంస్థ రామగుండం రీజియన్లో భూ నిర్వాసిత అద్దె వాహన యజమానులు సమ్మెకు దిగారు. తమ సమస్యలు పరిష్కరించాలంటూ RG1 GM కార్యాలయం ఎదుట వాహనాలు నిలిపివేసి నిరసన దిగారు. దీంతో వాహనాలు ఎక్కడికక్కడ నిలిచిపోగా అధికారులు సొంత వాహనాల్లో విధులకు హాజరయ్యారు. ఈ సందర్భంగా వాహన యజమానులు మాట్లాడుతూ గత కొద్ది రోజులుగా సమస్యలు పరిష్కరించాలని యాజమాన్యానికి ఎన్నిసార్లు విన్నవించినా సమస్యలు పరిష్కరించడం లేదని ఆవేదన వ్యక్తం చేశారు. ఇప్పటికైనా అద్దె వాహనాల బిల్లులు, సీఎం పిఎఫ్ కొత్తగా టెండర్లు పిలిచిన వాహనాల యూనిట్ రేటు పెంచాలని, పాత టెండర్ వాహనాలకు లైవ్ ఆర్డర్ 5 సంవత్సరాల కాలపరిమితి పెంచాలని డిమాండ్ చేశారు.
యజమానుల అసోసియేషన్ అధ్యక్షుడిని. మరి మా సమస్యలు ముఖ్యంగా 11 నెలల నుండి మా బిల్లులు అయితే 15% కట్ చేసి 85% బిల్లులు చేయడం జరుగుతుంది. ఆ కట్ చేసిన అమౌంట్ మాకు వెంటనే చెల్లించాలని, మరియు మాకు ఇప్పుడు నడిచే లైవ్ బండ్లను కూడా 5 సంవత్సరాల కాలపరిమితి టెండర్ చేయాలని, మరి వాటి యూనిట్ రేటు కూడా పెంచి ఇవ్వాలని, తర్వాత CMPF ఏదైతే ఉందో లేబర్ యాక్ట్ ప్రకారం 26 రోజులకే చెల్లిస్తామని, మరి ఇటువంటి డిమాండ్లతో మేము ముందుకు వచ్చినాం. ఈ డిమాండ్లు నెరవేర్చకుంటే ఈ సమ్మె ఇంకా కూడా నిరంతరంగా సాగుతుంది. కాబట్టి ఈ సింగరేణి మొండి వైఖరి మానుకొని.